హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? వెరీ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు వీడియో వచ్చేసేసి ఏంటంటే, మా ఇంట్లో మేము ఎప్పుడు ప్రిపేర్ చేసుకునే చికెన్ మసాలా పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మా ఇంట్లో నేను ఎప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎప్పుడో అయిపోయి అవసరమైతే తప్ప నేను బయట అనేది యూజ్ చేయను. ఇదైతే కనుక మనం ఈ చికెన్ మసాలా పొడి ప్రిపేర్ చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చికెన్ హ్యాపీగా వండేసుకోవచ్చు. ఈ చికెన్ మసాలా పొడి ఒక స్పూన్ వేసుకుంటే నిజంగా ఇల్లంతా గుమగుమలేనండి. తిన్న వాళ్ళు ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే, అంత టేస్టీగా ఉండిద్ది. నేను 100 గ్రాములు ధనియాలకి ఎన్ని స్పైసెస్ కావాలో ఆల్రెడీ ఇక్కడ పెట్టేసేసాను. మనం ఈ చికెన్ మసాలా పొడి ప్రిపరేషన్లోకి వెళ్ళే ముందు మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం.
ఏంటి బల్లంతా వేచేసావేంటమ్మా?
చికెన్ మసాలా పొడిలోకి కావాల్సిన స్పైసెస్ అన్నమాట.
ఓకే.
కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు మనం వన్ బై వన్ స్పైసెస్ అన్ని వేసుకుని మనం ఫ్రై చేసుకుందాం. మంచిగా ఎంత మంచిగా ఫ్రై చేసుకుంటే మనకి అంత మసాలా పొడి మంచి గుమగుమలాడుతూ మంచి కలర్ఫుల్గా ప్రిపేర్ అయిపోయింది. 100 గ్రాముల ధనియాలకి 5 గ్రామ్స్ లవంగాలు వేసుకుంటున్నాను. అలాగే 5 గ్రామ్స్ చెక్క, ఒక 15 ఇలాచి, 6 బండెలాచి, ఒక 6 స్టోన్ ఫ్లవర్స్, 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 4 జాపత్రి, ఒక 10 కాశ్మీరీ చిల్లీ, ఒక 3 పలావాకు, 1 ఇంచి శొంఠి.
ఏదైనా ఒకటే. కాదు కాదు, ఎల్ఈడి.
ఇవి సొంటి అనేది కొంచెం మనం చితక్కొట్టుకుందాం, లేదంటే ఫ్రై అవ్వదు. మీకు చూపించడానికని వేసాను. కొంచెం చితక్కొట్టరా.
అలాగే.
ఇవి కొంచెం మనం ఫ్రై చేసుకుందాం. ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక మిగతా స్పైసెస్ కూడా మనం వేసుకుందాం. అన్నీ ఒకేసారి వేస్తే కొన్ని ఏంటంటే వేగవు, కొన్ని ఏంటంటే మాడిపోతాయి. అప్పుడు మనకి మంచిగా అనిపించదు మసాలా అనేది. ఇవి ఇదే ఫ్రై చేసుకుంటే చక్కగా వేగి మంచి స్మెల్ అయితే వచ్చింది. అలాగే మనకి చికెన్ మసాలా కూడా మంచి కలర్ఫుల్గా మంచి టేస్ట్ అయితే ఉండిద్ది.
చక్కగా చితక్కొట్టాం పీసెస్. బా,
కొంచెం కరివేపాకు, కస్తూరి మేతి ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకున్న కస్తూరి మేతి, 1.5 టేబుల్ స్పూన్ జీలకర్ర.
ఇన్ని వేస్తున్నావు, ఏదో చికెన్ మసాలా కొనుక్కొచ్చి వేసేస్తారు, ఇన్ని కలుపుతారు అనుకుంటా.
పావు టేబుల్ స్పూన్ సోంపు.
చేస్తుంది ఒక్కొక్కటి ఒకటి వేస్తాను.
స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది. అలాగే ఒక 25 జీడిపప్పు బద్దలు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు మనం 100 గ్రాములు ధనియాలు వేసుకుందాం. మనకి మంచిగా ఫ్రై అయిపోయినాయి ఇవి. ఫ్రై అయిపోయి మంచి స్మెల్ అయితే వస్తుంది. మనకి లాస్ట్ అండ్ ఫైనల్గా గసగసాలు వేసేసుకుందాం. ఎందుకు అనంటే ముందే వేసుకుంటే ఈ గసగసాలు అడుక్కు వెళ్ళిపోయి గసగసాలు మాడిపోతాయి, అంత టేస్ట్ ఉండదు. అందుకని చెప్పేసి నేను లాస్ట్లో వేసుకుంటున్నా.
వేస్తామని నేను తిప్పేస్తుంటాను.
చూడండి, వెయ్యంగానే చిట్పట్లు ఆడుతున్నాయి. మీకు ఆ సౌండ్ తెలుస్తుందో లేదో కానీ.
ఏంటది రసరస?
గసగసాలు. అలాగే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను.
చిటపట చిటపట అంటుంది కమ్మా.
ఈ మసాలా పొడి ఎప్పటికప్పుడు మనం చేసి పెట్టుకుంటేనే బాగుండిద్ది. ఒకేసారి ఒక పావు కేజీ అలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఆ ఫ్లేవర్ అనేది పోయి మంచిగా అనిపించదు. అందుకని చెప్పేసి ఒక 100 గ్రాములు చేసి పెట్టుకుంటే మనకి చానాళ్ళు వస్తుంది.
బా సువాసన అయితే ఎరగదీసేస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎందుకంటే ఈ చల్లారేసరికి ఆ గసగసాలు కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. మనం సపరేట్గా ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ కళాయి వేడికి ఫ్రై అయిపోతాయి. మంచిగా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇది ఒక వేరే ప్లేట్లోకి మనం మార్చుకుందాం. ఇదే మా సీక్రెట్ మసాలా. చాలామంది బిగినర్స్ ఉంటారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, చాలామంది హాస్టల్స్లో ఉండే పిల్లలు ఉంటారు. వాళ్ళందరికీ ఇలాంటి సీక్రెట్స్ మసాలాలు తెలియవు. బ్యాచిలర్స్ ఉంటారు. అందరూ యాస్టీస్ ఒకటే చేయరు కదా మసాలా అనేది. కొంతమంది కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తారు, కొంతమంది కొన్ని వేస్తారు. అందరు యాస్టీస్గా నేను చేసినట్టు చేయరు కదా. ఒక్కసారి ఈ మసాలా మీరు ప్రిపేర్ చేసి మీరు కూరలో యూస్ చేయండి, బాగోకపోతే నన్ను అడగండి. అంత మంచి పర్ఫెక్ట్ మసాలా అన్నమాట. ఈ కొంచెం చల్లారాక మనం మిక్సీ పట్టేసుకుందాం.
టైం ఎంత? టైం చెప్పు, ఇంత టైంలో చల్లారిద్దని.
మీరు ఫ్రై చేసి పెట్టుకున్న కడాయిలో ఉంచమాకండి. ఫ్రై చేసి పెట్టుకున్న కడాయిలో నుంచి వేరే ప్లేట్లోకి మీరు తీసి పెట్టుకోండి. లేదు అంటే కనుక కళాయి హీట్కి స్పైసెస్ అన్ని మాడిపోతాయి. ఇప్పుడైతే చక్కగా స్పైసెస్ అన్ని చల్లారిపోయినాయి. మనం మిక్సీ పట్టేసేసుకుందాం.
చక్కగా మెత్తగా పొడిలాగా చేసేసుకున్నాను. చికెన్ మసాలా అనేది ఎక్కువ కాలం నిలవ ఉండాలంటే మీరు తీసుకునే క్వాంటిటీకి తగినట్టుగా మీరు కొంచెం అంటే సాల్ట్, అంటే ఎక్కువ మోతాదులో తీసుకున్నారనుకోండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కలుపుకోవాలి. మనం తీసుకున్నది 100 గ్రాములే కాబట్టి నేనైతే చిటికెడు సాల్ట్ కలుపుతున్నాను. ఈ చిటికెడు సాల్ట్ కలపడం వల్ల పొడి మసాలా ఎక్కువ కాలం నిలవ ఉండిద్ది. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఆ కలర్ మారకుండా ఉండిద్ది, అలాగే స్మెల్ కూడా పోకుండా ఉండిద్ది. మీరు ఈ చికెన్ మసాలాని స్టోర్ చేసుకునేటప్పుడు కొంచెం గాలి ఆడని దాంట్లో మీరు స్టోర్ చేసుకోండి. మనకి చూడండి, మంచి కలర్ఫుల్గా మంచి స్పైసీగా చికెన్ మసాలా పొడి ప్రిపేర్ అయిపోయింది. నేను ప్రతిరోజు యూజ్ చేసే మసాలా, సీక్రెట్ మసాలా ఇదేనండి. చక్కగా అయిపోగానే మనం ఇలాగ స్టోర్ చేసి పెట్టేసుకుంటాను. మీరు గాలి ఆడని జార్లో స్టోర్ చేసుకోండి, చాలా రోజులు నిలవ ఉండిద్ది, నో ప్రాబ్లం. ఇది కనుక ఒక స్పూన్ అంటే 1 కేజీ చికెన్కి 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే చక్కగా సరిపోతుందండి. చాలా అంటే చాలా కూరలు మాత్రం మంచి టేస్టీగా ఉంటాయి. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ చికెన్ మసాలా పొడి మీరు 1 కేజీ చికెన్లో 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్. అలాగే ధనియాల పొడి కానీ గరం మసాలా పొడి కానీ ఏమి యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ చికెన్ మసాలా పొడి వేసుకుంటే సరిపోతుంది. మీరు ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి, మీకు అద్భుతంగా ఉండిద్ది. కూర అనేది చాలా సింపుల్ అండ్ టేస్టీగా ప్రిపేర్ అయిపోయిద్ది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈరోజు వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Thank you for watching.